హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానకతం. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ రోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు రక్తం తాగే మంత్రగత్తె కథ. నేను పట్వారీని. నేను ఈనాటి కాలం ప్రకారం చాలా వెనుకబడిన గ్రామంలో పోస్ట్ చేయబడ్డాను. ఈ రోజు కూడా రాత్రిపూట కరెంటు పోయింది. రోడ్లు రాతి కంకరతో చేయబడ్డాయి. ప్రధాన రహదారికి తారు రోడ్డు అని పేరు పెట్టారు. అవును, అన్ని గ్రామం లోపల రోడ్లు రాతి కంకరతో నిర్మించబడ్డాయి. ఊరి నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ పాఠశాలలో నాకు గది దొరికింది. నేను అక్కడ నివసించడం ప్రారంభించాను. క్రమంగా ఆ ఊరిలోని ఓ విచిత్రమైన సమస్య నాకు తెలిసింది. సమస్య ఏమిటంటే, ఆ గ్రామాల్లోని అన్ని గ్రామస్తుల జంతువులు చాలా బలహీనంగా మారాయి. అడగగా వాటి జంతువుల కడుపులో రెండు దంతాల గుర్తులు ఉన్నట్లు కనుగొనబడింది. రాత్రిపూట రక్త పిశాచి వచ్చి తమ జంతువుల రక్తాన్ని తాగుతుందని అందరూ మూగ స్వరంతో చెప్పారు. నేను చదువుకున్నాను కాబట్టి నేను దీనిని నమ్మలేదు. కానీ రెండు మూడు నెలలు ఉండి గ్రామస్తులు తమ జంతువులకు చాలా మంచి ఆహారం అందిస్తున్నారని, అయినప్పటికీ వారి జంతువుల ఆరోగ్యంలో ఎటువంటి మార్పు లేదని నాకు అర్థమైంది. గ్రామంలో ప్రతిరోజూ చౌపళ్ళు ఏర్పాటు చేసి రోజురోజుకు క్షీణిస్తున్న పశువుల ఆరోగ్యాన్ని కాపాడటమే ప్రధాన ఉద్దేశమన్నారు. నిత్యం దీనికి పరిష్కారం వెతకాలన్నారు. గ్రామం చాలా మారుమూల ప్రదేశంలో ఉంది. వాళ్ళు తమ తమ మత విశ్వాసాల ప్రకారం అనేక ప్రయత్నాలు చేశారు. కానీ దాని నుండి కూడా వాళ్ళకి ఎటువంటి పరిష్కారం లభించలేదు. నేను ఇక్కడ నివసిస్తున్నాను కాబట్టి వారి సమస్యలను పరిష్కరించాలని నేను భావించాను. కాబట్టి ముందుగా వారి అపోహను తొలగించాలని నిర్ణయించుకున్నాను. అలా ఒక రాత్రి రహస్యంగా ఊరిలో కాపలా కాస్తూ ఊరి మధ్యలో ఎత్తైన ప్రదేశంలో దాక్కున్నాను. మరియు రాత్రి సమయంలో జరిగే ప్రతి కదలికను గమనించడం ప్రారంభించాను. అప్పుడు నేను దూరంగా ఉన్న కొండ నుండి ఒక వింత తెల్లటి ఆకారం ఎగురుతున్నట్లు చూశాను. మరియు పార్సోటి డేరా యొక్క గోశాల వద్దకు వెళ్ళి ఆవుల రక్తాన్ని పీల్చడం ప్రారంభించింది. కాసేపటి తర్వాత ఎగురుతూ బిర్జు హర్బేలా యొక్క గోశాలలోకి ప్రవేశించింది. ఇది చూసిన తర్వాత నేను చాలా భయపడ్డాను. ఇది ఏదో అదృశ్య శక్తి. ఇది రాత్రిపూట వస్తుంది మరియు నిజంగా జంతువుల రక్తాన్ని తాగుతోంది. అకస్మాత్తుగా నా వెనుక పళ్ళు కొరుక్కుంటున్న శబ్దం వినబడింది. నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నానని ఆశ్చర్యపోయాను. నా వెనుక ఎవరు పళ్ళు కొరుకుతున్నారు అని. మరియు నేను తిరిగిన వెంటనే నాకు గూస్బంప్లు వచ్చాయి. నా వెనుక చాలా వికృతమైన ముఖంతో ఒక మహిళ నిలబడి ఉంది మరియు ఆమె పళ్ళు చాలా భయానకంగా బయటకు వచ్చాయి. ఆమె కళ్ళ నిండా రక్తం, కనురెప్పలు కనిపించలేదు. ఆమె చేతుల్లో పెద్ద గోర్లు ఉన్నాయి. ఆమె చేతులను చూస్తుంటే దేహమంతా కురుపులు, మొటిమల దుప్పటి కప్పుకున్నట్లు అనిపించింది. నేను భయపడి మూర్ఛపోయాను. ఉదయం నా పొరుగున నివసించే సజ్జన్ పెరీరా నన్ను నిద్రలేపారు. రాత్రి జరిగిన కథంతా చెప్పాను. ఈ మంత్రగత్తె అని మేము ఇప్పటికే నమ్ముతున్నామని, అయితే ఈ మంత్రగత్తెని ఎలా వదిలించుకోవాలో మాకు అర్థం కాలేదు అని గ్రామం మొత్తం చెప్పారు.
అప్పుడు నేను మా గ్రామం నుండి పంతులు గారిని పిలవమని అడిగాను. మరుసటి రోజు పంతులు వచ్చాడు. మేము భారీ హవన యాగం చేశాము. హనుమంతుడి పేరుతో జెండాలు గ్రామం చుట్టూ ఉన్న సరిహద్దులలో నాటబడ్డాయి. ఊరి మధ్యలో ఆలయానికి పునాది వేశారు. గ్రామంలో ప్రతి సాయంత్రం హనుమాన్ చాలీసా పఠించడం ప్రారంభించారు. మరియు కొన్ని రోజులలో గ్రామస్తులు మంత్రగత్తె యొక్క కోపం నుండి రక్షించబడ్డారు. ఇప్పుడు గ్రామంలోని ప్రతి జంతువు క్రమంగా ఆరోగ్యంగా ఉండటం ప్రారంభించింది. ఇప్పుడు మంత్రగత్తె గడ్డి మేయడానికి గ్రామ సరిహద్దుల వెలుపల వెళ్లే జంతువులపై మాత్రమే దాడి చేస్తుంది. మిత్రులారా, రక్తం తాగే మంత్రగత్తె కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.